హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. ఈరోజు చాలా చిన్న వీడియో చేస్తున్నానండి మీకోసం. ఈ విషయాన్ని మీతో షేర్ చేయాలనిపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలకు ఈ విషయాలు కూడా తెలియటం లేదు. అందుకే ఇలా వీడియో ద్వారా షేర్ చేద్దాం అనుకున్నాను. మాకు తెలిసినవే కదా అనుకోకండి, మీకు ఇందులో కొన్ని తెలిసి ఉండొచ్చు, కొన్ని తెలియకపోయి ఉండొచ్చు. అలాగే ఈ కాలం పిల్లలకి ఇవి తెలియదేమో అని ఉద్దేశంతో చిన్న వీడియో చేస్తున్నాను, పెద్దదైతే కాదండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంతకు విషయం ఏంటి అనుకుంటున్నారా? మనం గుళ్ళోకి వెళ్తాం, ఎందుకు వెళ్ళామో ఎందుకు వచ్చామో కాకుండా కొంచెమన్నా దానికి అర్థం ఉండాలి కదా. ఎలా పడితే అలా వెళ్ళామా వచ్చామా పని అయిపోయిందా అనుకుంటే ఎలా చెప్పండి. అందుకే గుడిలోకి వెళ్ళినప్పుడు మనం కొన్ని చేయాల్సి ఉంటుంది, అవి కూడా పద్ధతిగా చేసుకుందాం. మొదటగా నెంబర్ వన్ ఏంటంటే, మనం గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి కాళ్ళు చేతులు కడుక్కొని కొంచెం తలపై నీళ్లు చిలకరించుకొని లోపలికి వెళ్ళాలి. ఎందుకంటే మనం బయటంతా తిరుగుతాము, అలాగే చెప్పులు కూడా వేసుకుంటాం కాబట్టి ఇలా చెప్పులు బయట విప్పేస్తాము. అలాగే వెంటనే కాళ్ళు కడుక్కుంటే చాలా మంచిది. అలాగే నెంబర్ టూ, గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ముందు ధ్వజస్తంభాన్ని దర్శించుకోవడం అనేది చాలా మంచిది. చాలా మంది ఏం చేస్తారంటే హడావిడిగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా మొదట మీరు కాళ్ళు కడుక్కొని నీళ్లు చల్లుకొని లోపలికి వెళ్ళిన తర్వాత ధ్వజస్తంభాన్ని దండం పెట్టుకోవాలి. ధ్వజస్తంభాన్ని దర్శించుకోవడం అనేది చాలా మంచిది. ఒక్కసారి తల ఎత్తి పైన ఉన్న ధ్వజస్తంభాన్ని చూసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఇంకా నెంబర్ త్రీ, తర్వాత ఏం చేయాలి? ప్రదక్షిణ చేయాలి. మనం చాలా మంది నవగ్రహాలు ఉంటాయి, అలాగే ధ్వజస్తంభం కూడా ఉంటుంది. వీటిని దాటేసుకుంటూ లేదా వీటి చుట్టూ కూడా తిరుగుతారు. ప్రదక్షిణ అనేది గుడి చుట్టూ చేయాలి. నవగ్రహాలతో సంబంధం లేకుండా గుడి చుట్టూ, అలాగే ధ్వజస్తంభాన్ని కలుపుకుంటూ వెళ్ళాలి. ధ్వజస్తంభం మధ్యలో నుంచి చీలకూడదనమాట. అర్థమైంది కదా? ఎన్ని ప్రదక్షిణ చేసినా కూడా ధ్వజస్తంభంతో పాటు ప్రదక్షిణ చేసుకుంటూ ధ్వజస్తంభాన్ని దర్శించుకుంటూ ప్రదక్షిణ చేయటం చాలా మంచిది. అలాగే నెంబర్ ఫోర్, చాలామంది ప్రదక్షిణ చేసేటప్పుడు దేవుడి గుడి వెనక భాగాన దండం పెట్టుకుంటారు. నిజానికి దేవుడి గుడి వెనక భాగాన దండం పెట్టుకోకూడదండి. అది రాక్షసుల స్థానంగా అందరూ భావిస్తారు. ఎప్పుడైనా సరే దేవాలయం వెనక భాగాన్ని మాత్రం ముట్టుకోకండి. ఇంకా నెంబర్ ఫైవ్, ప్రదక్షిణ చేసేటప్పుడు చాలామంది మనస్ఫూర్తిగా చేయరండి. మాకు తెలుసులేమ్మా అనుకోకండి. నిజంగానే చాలామంది ఇలానే చేస్తారండి. ఒక్కోసారి నేను కూడా అలానే చేసేదాన్ని. ప్రదక్షిణ చేస్తూ మనకేదైనా కనిపిస్తే దాని మీద దృష్టి వెళ్ళిపోతుంది. కానీ ప్రదక్షిణ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం ఏ దేవాలయానికి వెళ్ళామో ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ మనసులో ఆయన పేరుని జపం చేసుకుంటూ ప్రదక్షిణ చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఇంకా నెంబర్ సిక్స్, దేవాలయంలో మన పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా తీర్థ ప్రసాదాలు అనేవి తీసుకోవాలి. అలాగే శటగోపం పెట్టించుకుంటారు కదండి, అది కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ శతగోపనం మీద విష్ణుమూర్తి పాదాలు ఉంటాయండి. ఆ పాదాలు మన శిరస్సును తాకినట్టే. నెంబర్ సెవెన్ ఏంటంటే, మనం పూజ అంతా పూర్తయిన తర్వాత ఇలా తీర్థ ప్రసాదాలు తీసుకొని చక్కగా గుడిలో కొంచెంసేపు అలా కూర్చొని తర్వాత బయటికి వెళ్ళాలి. ఇలాంటి విషయాలు మనం గుడి లోపల వెళ్ళినప్పుడు చేస్తే మనకు పుణ్యము పాపము కాదండి, ఖచ్చితంగా ప్రశాంతత లభిస్తుంది. మనం చాలా తృప్తిగా ఉంటాం.
ఆ భగవంతుని సన్నిధి తల్లి వడి లాంటిదండి. అందుకే కొంచెం సేపు అలా కూర్చొని బయటికి వెళ్ళటం మనసుని చాలా ప్రశాంతంగా ఉంచుతుంది, మనకు ధైర్యాన్ని నింపుతుంది, మనకంటూ ఒక తోడుంది అనే భావాన్ని కలిగిస్తుంది. అందుకే మనం గుడికి వెళ్తాం. ఏదో భగవంతుడు నిజంగానే ఉన్నాడు, నిజంగానే లేడు ఇదంతా కాదండి. గుడి అంటేనే ప్రశాంతత, మనశ్శాంతి, నమ్మకం, ధైర్యం ఇవన్నీ అక్కడే దొరుకుతాయి. అందుకే మనం దేవాలయాలకు వెళ్ళాలి. దేవుడు లేడు, రాక్షసుడు లేడు అనుకోకండి. మీ మంచే మీ భగవంతుడు, మీ చెడే రాక్షసుడు. ఇవే తేడాలు. ఇలాంటివన్నీ గుర్తుంచుకొని మనం దేవాలయాలను ఎప్పుడూ చులకన చేయొద్దు. దేవుళ్ళు లేరు, ఏం లేరు అని మూర్ఖంగా మాట్లాడకండి. దయచేసి నేను చెప్పింది కొంచెం అర్థం చేసుకోండి. అందరూ బాగుండాలండి. ఖచ్చితంగా భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉంటాయి. ఖచ్చితంగా అందరూ బాగుంటారు. నేను చెప్పిన విషయం మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. మీకు ఈ విషయాలన్నీ తెలిసి ఉండొచ్చు, కానీ ఈ కాలం పిల్లల కోసం అయితే నేను ఒక చిన్న వీడియో చేశాను. మీకు ఈ విషయాలన్నీ తెలిసే ఉండొచ్చు, ఇంకా ఎక్కువగానే తెలిసి ఉండొచ్చు, కానీ చాలామంది మూర్ఖంగా ఉంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో చేశానండి. నా వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో ఒక్క కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.